పోయిన ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఐదు నలభై ఐదు నిమిషాలకి నరసరా నరసరావుపేట నుండి చిలకలూరుపేట వెళ్ళు బాలమోక్ష టీ స్టాల్ ముందు ఒక ఈ షేక్ పెదబాజీ అతని హత్య జరిగింది దీని గురించి నర్సరాపేట రోడ్డు పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ రెండు వందల ఎనభై మూడు బై రెండు వేల ఇరవై ఐదు అండర్ సెక్షన్ వన్ నాట్ త్రీ క్లాస్ వన్ రెడ్ విత్ త్రీ ఫైవ్ బిఎన్ఎస్ నర్సరావుపేట రోజు పోలీస్ స్టేషన్ కేసు నమోదైంది ఫస్ట్ ఇతన్ని స్టాప్ చేసి చంపింది ఎవరో తెలీదు దాని గురించి మా ఎస్పీ గారు శ్రీ కృష్ణారావు సారు అదేవిధంగా డిఎస్పి గారు హనుమంతరావు గారు వీళ్ళు సార్ వాళ్ళు మమ్మల్ని డైరెక్షన్ చేసి దీంట్లో దర్యాప్తు స్టార్ట్ చేశాం ఇది దర్యాప్తులో ఏం తెలియదంటే ఈ మృతుడు పెదబాజీ అనే అతనికి మన నర్సేటకు చెందిన ఒక లేస్ ఆవిడతో అక్రమ సంబంధం ఏర్పడింది దాని గురించి ఒకటో నిందితుడికి ఆ ఆవిడ దీంట్లో ఒకటో నిందితుడ భార్య ఆ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అతనితోనే ఉంటుంది దాని గురించి ఒక టూ త్రీ మంత్స్ నుంచి భార్యాభర్తలకు గొడవ జరుగుతూ ఉంది తర్వాత ఈ మధ్య ఇరవై మూడో తారీఖు ఆమె అక్టోబర్ ఇరవై మూడో తారీఖున కంప్లీట్గా ఇంట్లో నుంచి తెల్లవారుజామున ఎంతో వెళ్ళిపోయింది దాని గురించి ఈ ఒకటో నిందితుడైన ఆ అమ్మాయి భర్త ఎక్కడ తీసుకెళ్ళి దాన్ని కనుక్కొని ఈ మృతుడి ఇల్లు అదేవిధంగా ఇతను ఎక్కడ పనిచేస్తున్నాడు అన్నీ కనుక్కొని నిఘా పెట్టాడు నిఘా పెట్టి అతని అత్త అయిన ఆ అతను అంటే ఆ లేడీ యొక్క అమ్మతో కలిసి అతను చంపాలని నిర్ణయించుకొని పథకం ప్రకారం ఆ రోజు తెల్లవారుజాను వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరి ఈ సీనాప వచ్చి అతను రోజు టీ స్టాల్కి వచ్చే టైంకి సుమారు ఐదు నలభై ఐదు గంటలకి ఇతను ఆమె పట్టుకోగా అతన్ని పట్టుకోగా ఈమె కత్తి తీసుకొని అతను స్టాప్ చేసి చంపేసింది దీని గురించి దర్యాప్తులో తేలడంతో వీళ్ళని నిన్న సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఇద్దరిని కూడా అక్కడ వల్లభ చెరువు దగ్గర అరెస్ట్ చేసి తర్వాత హత్యకు ఉపయోగించిన ఆయుధాలు అదేవిధంగా వాళ్ళు తిరుగుతున్న బట్టలు అవన్నీ కూడా సీజ్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాం